Hi friends, welcome back to my channel. This is Sushmitha. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. అయితే ఈరోజు నుండి ఏంటి అంటే 30 డేస్ డైట్ ప్లాన్ అనమాట. నా వెయిట్ లాస్ ఛాలెంజ్ అనమాట. 30 డేస్ అయితే ఇస్తానమాట. ఈ రోజు నుండి 30 డేస్ వరకు weight loss challenge diet plan ఇస్తాను. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో, వెయిట్ లాస్ చేయాలి అనుకుంటున్నారో ఈ డైట్ ప్లాన్లో జాయిన్ అవ్వచ్చు అనమాట. అదేం పెయిడ్ కాదండి, ఫ్రీ అనమాట. అయితే ఏంటి అంటే నేను అప్పుడు ఎలా వెయిట్ లాస్ అయ్యాను అవి, అండ్ ఆల్సో ఇప్పుడు కూడా కొన్ని దాంట్లో ఇంప్రూవ్మెంట్ చేసుకుంటూ నేను ఎక్సర్సైజ్ అండ్ ఆల్సో డైట్ ఇస్తానన్నమాట. అవన్నీ మీకు నచ్చితే ఫాలో అవ్వండి, ఓకేనా? అండ్ ఆల్సో కన్సిస్టెన్సీగా మెయింటైన్ చేయడానికి అయితే ట్రై చేయండి అబ్బా. ఎవరైతే చూస్తారో నా వీడియోస్, ఫస్ట్ DAY-1 నుండి డైట్ ప్లాన్ స్టార్ట్ అవ్వండి. మళ్ళీ తర్వాత సడన్గా ఫిఫ్త్ డే స్టార్ట్ అయ్యి సెవెంత్ డే స్టార్ట్ అయ్యి అట్లా కంటిన్యూ చేయకండి. DAY-1 నుండి స్టార్ట్ చేస్తే ఇంప్రూవ్మెంట్ అయితే ఉంటుంది, ఖచ్చితంగా ఇంప్రూవ్మెంట్ అయితే ఉంటుందన్నమాట. మీరు 3 kgs కానీ 4 kgs కానీ అట్లా లాస్ అవ్వాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మంచి ఇంప్రూవ్మెంట్ ఉంటుంది, ఓకేనా? ఇప్పుడు వెయిట్ లాస్ వీడియోస్ అయితే రాబోతుంటాయి. డైట్ ప్లాన్ చాలామంది అడిగారు కదా, ఇదే అనమాట డైట్ ప్లాన్, ఓకేనా? చూసేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి. And welcome back to my channel. This is Dr.Sushmitha అండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే ఖచ్చితంగా నన్ను కామెంట్ సెక్షన్లో అడగండి, చెప్తాను, నో డౌట్ ఫర్ షూర్, ఓకేనా? ఎప్పుడు కూడాను కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయండి. ఈ వర్డ్ బాగా గుర్తుపెట్టుకోండి. ఎందుకు అంటే మనం గివ్ అప్ చేయొద్దు. ఏదైనా స్టార్ట్ చేసాము డైట్ ప్లాన్ కానీ ఎక్సర్సైజ్ కానీ ఏదైనా అంటే ఖచ్చితంగా మనం చేయాలన్నమాట. గివ్ అప్ చేస్తే కష్టం. ఓకే, వన్ డే గివ్ up చేసామంటే ఓకే ఎనఫ్. ఏమైనా ఎమర్జెన్సీ అంటే 2 డేస్ చేయండి, కానీ కంటిన్యూటీ అయితే ఇచ్చుకోండి. అలా నేను చెప్పేది. ఈరోజు వచ్చేసి DAY-1 diet plan start అవుతుంది, ఓకేనా? నేను వెయిట్ వచ్చేసి నార్మల్గా 55, 56 అలా ఉంటానన్నమాట. అయితే ఈసారి కొంచెం వెయిట్ అనేది పుట్ ఆన్ అయ్యాను. ఈ మధ్య ఒక 2 మంత్స్ నుండి తిండి ఎక్కువ అయింది అలాగా. సో ఇంకా వెయిట్ తగ్గాలి. నాతో పాటు మీరు కూడా తగ్గితే యూస్ఫుల్ అవుతుంది. చాలామంది అయితే రిక్వెస్ట్ చేస్తున్నారు కదా, దానికి తగ్గ వీడియోస్ అయితే చేద్దాము అనేసి ఇలా మీ ముందుకు వచ్చాను, ఓకేనా అండి? మన వెయిట్ లాస్ ఛాలెంజ్ ఎలా ఉందో అనేది లాస్ట్ 30 డేస్ అయిపోయిన తర్వాత మీరు కామెంట్లో చెప్పండి నాకు. ఖచ్చితంగా యూస్ఫుల్ అండ్ ఎఫెక్టివ్ ఉంటుందండి. ఎందుకంటే నేను అలా చేస్తానన్నమాట. ఎప్పుడు కూడా ఒక రెగ్యులర్ ప్యాటర్న్ అనేది అయితే ఉంటుందన్నమాట నాకు. ఓకేనా? ఒక షెడ్యూల్ ప్రకారం అయితే నేను వెళ్తాను. నన్ను మీరు ఫాలో అయినట్లయితే ఖచ్చితంగా వెయిట్ లాస్ అనేది జరుగుతూ ఉంటుంది. ఓకేనా? తప్పకుండా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఓకేనా? మంచి ఇన్ఫర్మేషన్ అనిపిస్తే మాత్రం తప్పకుండా షేర్ చేయండి ఎవరికైనా. ఓకే అండి, let's get into the video. Bye bye.
Hello అండి. ఇక్కడైతే ఫస్ట్ వచ్చేసి మనం ఎక్సర్సైజ్ చేసేటప్పుడు ఎప్పుడు కూడాను మ్యాట్ అయితే వేసుకోవాలన్నమాట. అయితే ఎక్సర్సైజ్ చేసేటప్పుడు ఎప్పుడైనా కూడా మ్యాట్ వేసుకుంటాం కదా, షూ వేసుకున్నట్లయితే మీకు కంఫర్ట్ ఉంటే షూ కూడా వేసుకోవచ్చు. ఎందుకు అంటే ఎక్సర్సైజ్ చూపిస్తానంటే ఇక్కడ ఒక 10 ఎక్సర్సైజ్ అయితే చూపిస్తానండి. మెయిన్గా మీకు చెప్పబోయేది ఏంటి అంటే దాంట్లో మీరు ఈ 30 డేస్ వెయిట్ లాస్ ఛాలెంజ్లో డైలీ ఇవే చేయండి. అయితే అన్నీ చేయకండి, ఒక 4 చేయండి, డైలీ ఒక 4 చేయండి అనమాట. నేను ఒక 2 డేస్ ఇలా చేశాను అనమాట. నా అంటే ఎఫిషియన్సీ బట్టి నేను చేశాను. కానీ మనకి బాడీ పెయిన్స్ వస్తాయన్నమాట. రోజు నాకు అలవాటు కాబట్టి నాకు పెద్దగా అనిపించలేదు. అయితే ఎవరైనా ఫస్ట్ టైం స్టార్ట్ చేస్తారు కదా, వాళ్ళకైతే బాడీ పెయిన్స్ వస్తాయి. కాబట్టి నేను ఏం చెప్తానంటే ఈ సిటప్స్ కానివ్వండి, హిప్ దగ్గర ఫ్యాట్ ఉన్నట్లయితే, ఒకవేళ బెల్లీ ఫ్యాట్ కూడా, నాకు అసలు బెల్లీ ఫ్యాట్ ఉండదు కాబట్టి కొంచెం అడ్వాంటేజ్ అనమాట. అయితే హిప్ ఫ్యాట్ అయితే కొంచెం వర్కౌట్స్ ఎక్కువ చేస్తాను నేను కూడా. లేడీస్కి ఎక్కువ కూడా ఫ్యాట్ అనేది డిపాజిట్ బెల్లీగా అండ్ ఆల్సో ఏమవుతుంది belly and also thigh joint and also hip and also మనకి ఇక్కడ ఆర్మ్స్ దగ్గర ఉంటాయి కదా, అక్కడ బాగా ఫ్యాట్ అనేది డిపాజిట్ అవుతుంది. సో నేనేం చెప్తానంటే ఈ ఎక్సర్సైజ్ అనేది మీరు కన్సిస్టెన్సీగా తప్పకుండా క్రమం తప్పకుండా చేసినట్లయితే చాలా ఎఫెక్టివ్గా ఉంటుందండి. అస్సలు మీరు నమ్ముతారా, చాలా బాగుంటుంది అనమాట. అయితే మా ఫ్రెండ్ నేను ఎక్సర్సైజ్ స్టార్ట్ చేసి వెయిట్ లాస్ అయ్యాను కదా 82 నుండి 57 అప్పుడు నేను చెప్పానమాట, ఇలా యూట్యూబ్ స్టార్ట్ చేశాను కానీ వీడియోస్ చేయలేదు. అప్పుడు చెప్తే నేను చెప్పిన ఎక్సర్సైజ్ తను కూడా చేసి తను కూడా 5 kgs loss అయిందనమాట. అయితే అదొక హ్యాపీనెస్ వస్తుంది కదా మనకి. అయితే ఇవన్నీ కూడా నేను ఏం చెప్తున్నానంటే డైలీ అయితే ఎక్సర్సైజ్ వీడియోస్ పోస్ట్ చేస్తానో చేయనో ఇవే అనమాట. ఈ 30 డేస్ కూడా చేసేది నేను. ఎక్కువ ఎక్స్ట్రా చేస్తే మాత్రం సూర్య నమస్కార్ అయితే ఇంక్లూడ్ చేస్తాను అండ్ ట్రెడ్మిల్ వాకింగ్ అయితే చేస్తానండి. ట్రెడ్మిల్లోనే చేయాలని ఏం లేదు, వాకింగ్ బయట అయినా చేయొచ్చు. అయితే వాకింగ్ వచ్చేసి 20 మినిట్స్ చేయండి అనమాట. రోజు ఒక 4 చూస్ చేసుకోండి. అదే 4 ఈరోజు చేసామంటే అదే కంటిన్యూ అయినా చేయండి, లేదనుకుంటే ఇలా ఆల్టర్నేట్గా 3 డేస్ ఈ ఎక్సర్సైజెస్, 3 డేస్ ఆ ఎక్సర్సైజ్ చేస్తే ఏంటంటే ఎక్కడైనా ఫ్యాట్ డిపాజిట్ అనేది ఉన్నట్లయితే మంచిగా కరిగిపోతుంటుంది. మనకి మెయిన్గా కావాల్సింది ఏంటంటే ఫిట్గా ఉండడం అండి. అండ్ ఆల్సో వెయిట్ అనేది చాలామంది ఏం చేస్తారంటే నేను ఫుడ్ ఆపడం వల్ల తగ్గుతాను, ఫుడ్ మానేయడం, టిఫిన్ మానేయడం, లంచ్ లేదా డిన్నర్ స్కిప్ చేయడం చేస్తూ ఉంటారు. అది వన్ డే అయితే ఓకే అండి. కానీ రోజు అలా చేసినట్లయితే మన బాడీకి అన్ని పోషకాలు అందకుండా ఏమవుతాయంటే హెయిర్ లాస్ అని కానీ, స్కిన్ ప్రాబ్లమ్స్ అని కానీ, స్కిన్ డ్యామేజ్ అవుతుంది. స్కిన్లో కొల్లాజెన్ అని ఉంటుంది, ఆ ప్రొడక్షన్ అనేది తగ్గి మనకి ముసలితనం అనేది తొందరగా వస్తుందన్నమాట. సో నేనేం చెప్తానంటే మనం ఎప్పుడు ఫుడ్ ఎంత తీసుకుంటామో అంతే తీసుకోవాలండి. కొంచెం తక్కువ అంటే నేను ఏది తీసుకోమంటానో అది తీసుకోండి. దానివల్ల మీకైతే మంచి బెస్ట్ రిజల్ట్స్ అయితే కన్ఫర్మ్ అండి, నో డౌట్ 97% ఉంటుందండి. నేను రాసిస్తా. ఎందుకంటే DAY-1 నుండి మాత్రం స్టార్ట్ చేయాలండి. డే 5 నుండో డే 7 నుండో స్టార్ట్ చేసి అక్క నాకు రిజల్ట్స్ రాలేదు అంటే మాత్రం నేను ఒప్పుకోను. DAY-1 నుండి స్టార్ట్ చేయండి ఖచ్చితంగా. ఎందుకుండవో నేనైతే తననమాట. అలాగా ఎందుకంటే చాలా ఎఫెక్టివ్ అండి ఇవన్నీ కూడాను. ఇవన్నీ నాకే అలవాటు ఉండి ఇవన్నీ చేసి చూపించడానికి కొంచెం థై పెయిన్ అనేది వస్తుందన్నమాట. అయితే మీకు ఫస్ట్ టైం చేసిన వాళ్ళైతే డెలివరీ అయిన వాళ్ళు 6 మంత్స్ చేయండి. అండ్
చూసారు కదా, ఇది అయిపోయింది. అయిపోయిన తర్వాత వాకింగ్ చేశాను అనమాట కాసేపు. చూసారా స్వెట్ ఎట్లా వచ్చిందో, ఫ్యాట్ అనేది ఇట్లా కరిగిపోతుంది అనమాట మనకి. అట్లా కన్సిస్టెన్సీగా అయితే వర్కౌట్ చేసుకుంటూ ఉండాలండి. ఇదైతే DAY-1 అనమాట. DAY-1 exercises and వాకింగ్తో ఇలా గడిచింది. ఓకేనా?
అండ్ నార్మల్ డెలివరీ అయిన వాళ్ళైతే 2 మంత్స్ తర్వాత స్టార్ట్ చేయండి. అండ్ ఇలాగ చేసుకున్న తర్వాత రోజు కూడాను డిటాక్స్ డ్రింక్ అయితే తాగుతానండి నేను. Tea, coffee by God grace నాకైతే ఎలాంటి అలవాటు లేదనమాట. సో ఇంకా ఇక్కడైతే జ్యూస్ తాగుతాను అనమాట. నేను మా వారు డిటాక్స్ డ్రింక్ తాగుతాము. అత్తయ్య, నేను, మా వారు మోస్ట్లీ మేమిద్దరం. అత్తయ్య వేరే తాగుతారనమాట. ఏం తాగుతారంటే తిప్పతీగ ఐడియా ఉందా అండి, తిప్పతీగ తాగుతారు. మేము ఇంకా రకరకాల జ్యూస్ చేసుకుంటాం అనమాట. అవన్నీ పడవచ్చు పడకపోవచ్చు, పడకపోతే వామిట్ అవుతాయి కదా అనేసి ఇంకా ఇష్టం ఉంటే ఇస్తాము అత్తమ్మకి, లేకపోతే మేమిద్దరమే తీసుకుంటాం అనమాట. అయితే ఇది వచ్చేసి ఇప్పుడు మంచి మెరాకిల్ జ్యూస్ అనమాట అండి. మన హెయిర్ గ్రోత్కి సూపర్ అనమాట, సూపర్ డెలిషియస్ ఉంటుంది. డెలిషియస్ ఏంటావనుకుంటున్నారా చెప్పనా? కొత్తిమీర, పుదీనా అండ్ ఆల్సో కర్రీ లీవ్స్ అనమాట. రోజు కర్రీ లీవ్స్ మనం కర్రీలో వేస్తూ ఉంటాం, కానీ స్కిప్ చేస్తాం. ఏం చేస్తాము, పక్కనే అవి పెట్టేసి అన్నం తింటాము. అయితే ఎప్పుడు కూడా కర్రీ లీవ్స్ ప్రాపర్గా తిన్నట్లయితే హెయిర్ అనేది ఎక్కువగా రాకపోయినా వచ్చే వాళ్ళకి గ్రోత్ అనే వాళ్ళకి ఉంటుంది, ఊడడం అనేది తగ్గుతుంది అనమాట. అలాగే వైట్ హెయిర్ అనేది చిన్న ఏజ్లోనే 30-35 లోపు వస్తుంది చాలామందికి, అవి రాకుండా ఉంటుందన్నమాట. డిటాక్స్ డ్రింక్స్ తాగడం వల్ల మెరాకిల్ అయితే జరుగుతుందండి మన బాడీలో ఖచ్చితంగా. నేనైతే ఎవరు చెప్పినా వెయిట్ లాస్కి కానీ పీసీఓడి, థైరాయిడ్ ఉందంటే ఎప్పుడు కూడా పాజిటివ్గా నేను మంచి సపోర్ట్ చేస్తానన్నమాట. ఈ డ్రింక్స్ తాగండి, ఇలా ఉండండి అని. ఎందుకంటే నా లైఫ్లో నేను ఇంప్లిమెంట్ చేసుకున్నాను, సక్సెస్ అయింది, మీకు అవ్వాలి అని నా ఆశ అనమాట అండి. వెయిట్ లాస్ అయినా కానివ్వండి, ఏదైనా కానివ్వండి. ఎందుకంటే మీకు ఏమైనా డౌట్స్ వస్తే ఖచ్చితంగా నన్ను అడగడం మర్చిపోకండి అబ్బా, ఓకేనా? ఈ డీటాక్స్ డ్రింక్లో ఏం యూజ్ చేశాను చెప్పానా? కొత్తిమీర గుప్పెడంతా, పుదీనా గుప్పెడంతా, కర్రీ లీవ్స్ ఉంటాయి కదా, కరివేపాకు గుప్పెడంతా యూజ్ చేసి అవన్నీ కూడా మిక్సీలో వేసి కొన్ని వాటర్ పోసి ఇలా మిక్సీలో పట్టేసి ఫిల్టర్ చేసుకుంటున్నాను. అయితే ఫిల్టర్ చేసుకున్న తర్వాత మీరు డైరెక్ట్ తాగడం అనేది మాత్రం టేస్ట్కి అంత బాగుండదండి. సో లెమన్ స్క్వీజ్ చేసుకొని అలాగే హనీ వేసుకొని తాగండి. నేను కూడా లెమన్ స్క్వీజ్ చేసుకుంటాను, హనీ ఎక్కువగా యూజ్ చేయనండి, కొన్ని టైమ్స్ మాత్రమే యూజ్ చేస్తాను. చూసారా? అయితే బిఫోర్ నాకు తెలిసిన వాళ్ళైనా వాళ్ళు అబ్జర్వ్ చేస్తే తెలుస్తుంది, పింపుల్స్ వచ్చేవన్నమాట అప్పుడప్పుడు నాకు. మార్క్స్ ఉంటాయి కదా, మనకి మెన్సెస్ టైంలో వస్తాయి పింపుల్స్, ఆ పింపుల్సే అనమాట. మార్క్స్ అనేవి పోతాయి అనమాట అండి మనం ఇలా డిటాక్స్ డ్రింక్ తాగడం వల్ల. ఈ జ్యూస్ అయితే మెరాకిల్ అని చెప్పొచ్చండి. నా ఫేస్ అయితే చాలా గ్లోయిగా అనిపించింది అసలు నాకైతే. బీట్రూట్ అని కానీ చాలా డ్రింక్స్ ఉన్నాయన్నమాట అండి. ఈ DAY-1లో ఈ డ్రింక్ అయితే తీసుకున్నాను. అలాగే ఈరోజు లంచ్ వచ్చేసి డ్రమ్ స్టిక్స్ అనమాట అండి. Drumstick and also tomato and also మెంతి ఆకు అనమాట. మెంతి ఆకు మీకు ఎవరికైనా రెగ్యులర్గా ఇంట్లో పండించుకుంటే ఇంకా బెటర్ అనమాట అండి ఆప్షన్. అయితే ఫ్రెష్ అప్ అయి వచ్చిన తర్వాత కొంచెం కంటిన్యూగా చేయకండి వర్క్. ఇది మీకు చూపిస్తున్నాను క్లిప్స్ వైజ్గా, కానీ కంటిన్యూటీ ఆఫ్ వర్క్ అయితే కాదనమాట. కాసేపు అలా రిలాక్స్గా కూర్చోండి ఎక్సర్సైజ్ చేసిన తర్వాత, ఎందుకంటే బాడీ అనేది ఎగ్జాస్ట్ అయిపోతూ ఉంటుంది కదండి. సో అందుకోసం నేనేం చెప్తానంటే ఎవరికైనా ఒకటే బాడీ అండి, అలసిపోతాం. కొందరేమో ఎక్కువగా అలసిపోతారు, కొందరు తక్కువగా అలసిపోతారు. నేనేం చెప్తానంటే కొంచెం ఎక్కువగా అలసిపోతున్నప్పుడు కాస్త రెస్ట్ ఇవ్వండి బాడీకి. ఎక్సర్సైజ్ చేస్తారు కదా, నేను ఇప్పుడు చూపించిన ఎక్సర్సైజ్ ఏది కూడాను కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టి టైం వేస్ట్ అవ్వకుండా మీకు చూపించాను. దాంట్లో మీరు ఒక 4 చూస్ చేసుకొని 5 చూస్ చేసుకొని చేసినట్లయితే, ఇదే కాదండి నేను ఇప్పుడు వీడియోస్ అన్నీ పెట్టాను కదా, ఏ వీడియోలో నుండైనా ఒక 5 ఎక్సర్సైజ్ చూస్ చేసుకొని చేసుకోండి, మంచి బెస్ట్ రిజల్ట్స్ అయితే ఉంటాయన్నమాట. నేను DAY-1లో ఈ ఎక్సర్సైజ్ చేశాను, కానీ వెయిట్ తగ్గడానికి మాత్రం మౌంటైన్ జంపింగ్స్, మౌంటైన్ క్లైంబింగ్స్ అవి అయితే పర్ఫెక్ట్గా యూజ్ అవుతాయండి. నేను వెయిట్ లాస్ వీడియో నాది 87 to 57 kg, 82 to 57 kgs loss అయినప్పుడు పెట్టాను కదండి, దాంట్లో అయితే పర్ఫెక్ట్ అనమాట. ఇంకా ఇవి అవి చేశానన్నమాట. కానీ నేను చేసినవే చూపిస్తానండి, చేయనివి నేను చూపించను. ఎందుకు అంటే నాకు అవి తెలియని నేను ఎలా చూపిస్తాను. అండ్ సూర్య నమస్కార్ ఎప్పుడైనా మీకు వీలుంటే, నాకు చాలా అలవాటు అండి, నాకు సూర్య నమస్కార్ బాగా అలవాటు. నేను ఎప్పుడైనా చేస్తే ఏం చేస్తానంటే సూర్య నమస్కార్ అవే 10 డేస్ చేస్తానన్నమాట. అలాగనమాట. ఇప్పుడైతే ఈ ఎక్సర్సైజెస్ అండ్ ఆల్సో ఇప్పుడు కూడాను మనం రైస్ తీసుకున్నప్పుడు వైట్ రైస్ కంటే కూడా red rice and also brown rice అయితే తీసుకోండి అబ్బా. ఎందుకంటే మనకి కార్బోహైడ్రేట్స్ ఇంటేక్ అనేది వెయిట్ లాస్లో ఉన్నప్పుడు కొంచెం తగ్గించినట్లయితే బాగుంటుంది కదా. సో అందుకోసమని నేను అదే చెప్తాను. అయితే ఇందులోకి అన్ని పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ వేస్తాం కదా, ఆయిల్ వేసిన తర్వాత వెల్లుల్లి వేసుకోండి, చాలా బాగుంటుంది అబ్బా టేస్ట్.
టొమాటో వేసుకున్నాను. మెంతి వేసుకోవాలి ఫస్ట్. మెంతి కొంచెం ఫ్రై అయిన తర్వాత టొమాటోస్ వేసుకొని తర్వాత డ్రమ్ స్టిక్స్ వేసుకున్నాను. మొన్న మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను అనమాట. ములక్కాయ చెట్టు ఉంది. ఇప్పుడు సమ్మరో ఏమో తెలియదు కానండి, ఇప్పుడు కాస్తుందా నాకైతే పర్ఫెక్ట్గా తెలీదు. ఎన్ని ములక్కాయలు ఉన్నాయో మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో, అన్నీ కోసిచ్చిందనమాట తను. ఇంకా అవన్నీ వండుదామనేసి పెట్టానన్నమాట. అసలు వెళ్ళడం ఏమో కానీ అది తీసుకెళ్ళు తీసుకెళ్ళు అంటుంటే నేనేమో అనుకున్నా. మా పొట్టి చూడండి, ఇంకా హాలిడే అంటే సమ్మర్లో మనకి వాళ్ళు కథం చుక్కలు చూపించేస్తారు కదా, ఇలా ఉందన్నమాట. మా పొట్టి ఇలా చేస్తుంది నన్ను. <laughs> అయితే ఇదనమాట అండి లంచ్. ఎప్పుడు కూడాను లంచ్ ప్లేటింగ్ అనేది నాకు చాలా ఇంపార్టెంట్ అండి. ఇలా కర్రీ అనేది ఈ 70% కర్రీ తీసుకొని 30% రైస్ అయితే పెట్టుకోండి. నేను ఇక్కడ curd with pomegranate and also brown rice అయితే ఇంక్లూడ్ చేసుకున్నాను ఈరోజు డైట్లో. గుర్తుపెట్టుకోండి నేను ఏం తీసుకున్నానో. టిఫిన్ వచ్చేసి నేను ఈరోజు తీసుకోలేదండి, జస్ట్ డ్రింక్ ఒకటి తాగాను అనమాట. డ్రింక్ తాగేసి ఇలా రైస్ అనేది ఇంక్లూడ్ చేసుకున్నాను నేను. అలాగే ఏంటో వెదర్ అండి, చాలా చల్లగా అయిపోయింది ఒకటేసారి, వర్షం పడుతుండే అనమాట. అనుకోకుండా నేను బయటికి వెళ్ళేసాను. బయటికి వెళ్ళంగానే మొత్తం తడిచిపోయామన్నమాట. సో ఇంకా వచ్చి డ్రెస్ చేంజ్ చేసుకొని మంచిగా ఫ్రెష్ అప్ అయిపోయి తర్వాత నా చిన్న తల్లికి స్నాక్స్ పెట్టేసి, ఈరోజు కూడా ఇంకా డిన్నర్ ఎందుకో ఆకలి వేయలేదండి అస్సలే. బ్రౌన్ రైస్ తింటే అదేంటో కానీ ఆకలి లేదబ్బా అస్సలు, అదొకటి ఉంటుందన్నమాట బ్రౌన్ రైస్లో. అసలు ఆకలి లేదు, చల్లగా ఉంది కదా వెదర్, ఇంకా అస్సలు ఆకలి లేదు. సరే ఇంకా ఒక మంచి హెల్తీ స్నాక్ అయితే తీసుకుందాము అనేసి నేను వచ్చేసి ఇది లంచ్లోకి తీసుకున్నాను అనమాట. ఇలా తీసుకోండి అబ్బా, 1 బౌల్ ఆఫ్ రైస్ తీసుకోండి సరిపోతుంది. ఒక్కవేళ సరిపోనట్టు అనిపిస్తే మీరు కొంచెం మజ్జిగ తాగండి, బెటర్ అనమాట మీ అందరికీ. అయితే ఎప్పుడైనా మధ్యలో ఆకలేసినట్టయితే కూడా కొంచెం గ్రీన్ టీ తాగడం కానీ, ఈవినింగ్స్ టైంలో మార్నింగ్ ఫ్యాట్ కటర్ డ్రింక్ తాగడం కానివ్వండి. అలాగే కర్రీ అనేది ఎక్కువ మోతాదుగా తీసుకున్నట్లయితే మనకి ఆకలి అనేది వేయదండి, చాలా బాగుంటుంది. అలాగా తీసుకోండి అబ్బా. అండ్ నేను కూడా ఎప్పుడు అంతే అండి, కర్రీ అనేది ఎక్కువగా తింటూ ఉంటాను. అంటే రైస్తో కంపేర్ చేస్తే థిక్గా ఉండాలన్నమాట కర్రీ. అలా అయితే మనకి ఫైబర్ ఇంటేక్ ఎక్కువ ఉంటుంది, మనకి మినరల్స్, విటమిన్స్, మైక్రోన్యూట్రియన్స్ అన్నీ అందుతాయి బాడీకి. కాబట్టి డైజెషన్ ప్రాబ్లం అయితే అస్సలు ఉండదు. ఇది వచ్చేసి ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ స్నాక్ అంటే డిన్నర్ కూడా ఇంతలో అయిపోయింది. ఇది తిన్నంగానే బయటికి వెళ్ళేసాము, కథం వర్షంలో తడిచామన్నమాట. సో ఇంకా వచ్చిన తర్వాత ఏం తిందామా అని చూస్తే ఫ్రూట్స్ ఉన్నాయి, అస్సలు ఆకలేదు. బ్రౌన్ రైస్ తిన్నందుకు ఏమో maybe curry, drum sticks curry కదా ఎక్కువగా అయిపోయింది. సో ఇంకా డ్రాగన్ ఫ్రూట్ ఉంది, హెల్త్ కూడా చాలా మంచిది కదా అనేసి టోటల్ డ్రాగన్ ఫ్రూట్ అండి 1 పీస్ మొత్తం తిన్నట్లయితే మన బాడీ ఫుల్గా ఉంటుంది, మంచిగా నిద్ర పడుతుందండి. లైట్ వెయిట్ ఎప్పుడైనా డిన్నర్ అనేది 2 అవర్స్ స్లీపింగ్ బిఫోర్ మనం డిన్నర్ తీసుకున్నట్లయితే, పడుకునే ముందు 2 అవర్స్ ముందు తీసుకున్నట్లయితే డైజెషన్ మంచిగా అయ్యి మనకి మంచిగా అవుతుందన్నమాట. అప్పుడు హెల్త్ అనేది ప్రాపర్గా ఉంటుంది, హార్మోన్ ఇంబ్యాలెన్స్ అనేది జరగకుండా మంచిగా ఉంటాయి అన్నమాట. ఎలాంటి హార్మోన్ ఇంబ్యాలెన్స్ జరగదు, మనకి నీటి బుడగలు అనేవి కానివ్వండి, థైరాయిడ్ సమస్య అని కానీ మెల్లిమెల్లిగా తగ్గుతూ ఉంటాయన్నమాట. ఇలాగ 30 డేస్ చూడండి, కన్ఫర్మ్గా మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. నేనైతే గ్యారంటీగా చెప్పగలను, అంత మంచి రిజల్ట్స్ అయితే ఉంటాయన్నమాట. ఓకేనా? ఫాలో అవ్వండి. ఎందుకంటే చాలామంది నేను వీడియోలో కామెంట్స్లో చూస్తే బాధేసింది అనమాట, ఏం క్వశ్చన్స్ అసలు, అక్క ఎలా తగ్గాలి, ఏం తగ్గాలి, ఏం చేయాలి అని. <laughs> ఏ వర్షం కొడుతుంది, ఇంట్లో ఉడకపోస్తుంది, అదనమాట పరిస్థితి. వచ్చి డ్రెస్ చేంజ్ చేసుకొని వర్షంలో ఫుల్ తడిసిపోయాము, అనుకోకుండా వెళ్ళాము, ఫుల్ తడిచిపోయాము అనమాట. ఇంకా వచ్చి డ్రెస్ చేంజ్ చేసుకొని ఇలా అయితే నా డిన్నర్ అయితే కంప్లీట్ చేశాను అనమాట అండి. దీని తర్వాత ఏం తీసుకోలే అండి, బటర్ మిల్క్ అయితే తీసుకున్నాను అనమాట. కొంచెం నైట్ నాకు అలవాటు బాగా బటర్ మిల్క్ అయితే తీసేసుకొని ఒకవేళ దాహం వేస్తే వాటర్ తాగండి నైట్. ఓకేనా అండి? ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాగ హెల్తీ వీడియోస్ ప్రతిసారి రాబోతుంటాయి, ప్రతిరోజు రాబోతుంటాయి. ఓకే అండి, మన డైట్ వీడియోస్ని ఫాలో అయ్యి మంచిగా ఫాలో అయ్యి చేస్తూ ఎలా వెయిట్ తగ్గారో కూడా నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. మంచి హెల్తీ వీడియోస్ కోసం మన ఛానల్ ఉంటుందండి. ఓకేనా అండి? ఎప్పుడైనా షార్ట్స్ కూడా కామెడీ పర్పస్ ఉంటాయి, అలాగే వీడియోస్ మాత్రం మంచి హెల్తీ పర్పస్ అయితే ఉంటాయండి. ఓకే అండి, బాయ్ బాయ్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఓకే అండి, bye bye. Signing off your Sushmita.